Hi friends, welcome to our channel. ఈరోజు మనం చాలా ఉపయోగమైన ఇంటి చిట్కాలను తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఇక వీడియోలోకి వెళితే చిట్కా నెంబర్ 1, మలబద్ధకం సమస్యతో బాధపడేవారు రాత్రిపూట 4-5 ఎండు ద్రాక్షలను నీటిలో నానబెట్టాలి. ఈ నానబెట్టిన ఎండు ద్రాక్షలను ఉదయం పరగడుపునే తినాలి. ఇలా చేయడం వలన మల విసర్జన సాఫీగా జరుగుతుంది. చిట్కా నెంబర్ 2, అరటిపళ్ళు కుళ్ళిపోకుండా ఉండాలంటే నిమ్మ తొక్క బాగా ఉపయోగపడుతుంది. నిమ్మ తొక్కలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. అయితే ఈ నిమ్మ తొక్కను ముందుగా నీళ్ళల్లో వేయాలి. ఈ నీళ్ళల్లో అరటి పండ్లను వేసి ఒక్క 15 నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. తర్వాత వీటిని బయటకు తీసి శుభ్రమైన క్లాత్తో తుడిచి సాధారణ గది ఉష్ణోగ్రత వద్ద ఆరనివ్వాలి. ఇలా చేస్తే అరటిపళ్ళు తాజాగా ఉంటాయి. నిమ్మ తొక్క ప్లేస్లో విటమిన్ సి ట్యాబ్లెట్లు కూడా వాడవచ్చు. నిమ్మ తొక్కకు బదులుగా ఇక్కడ విటమిన్ సి ట్యాబ్లెట్లు కరిగించాలి. చిట్కా నెంబర్ 3, వర్షాకాలంలో పప్పులు పురుగు పట్టకుండా ఉండాలంటే వర్షాకాలంలో ఎండ వచ్చినప్పుడు పప్పులను ఆరబెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల వాటిలో ఉన్న తేమ పూర్తిగా ఆరిపోయి పప్పు ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా ఉంటుంది. అలాగే గాలి చొరబడని ఎయిర్ టైట్ కంటైనర్లో పప్పులు నిల్వ ఉంచడం మంచిది. చిట్కా నెంబర్ 4, వెల్లుల్లి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలనుకుంటే కనుక మీరు వీటిని కొనేటప్పుడు వెల్లుల్లి తాజాగా ఉండేలా చూసుకోవాలి. వెల్లుల్లి ఎంత ఫ్రెష్గా ఉంటే అవి మన ఇంట్లో అన్ని ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. వెల్లుల్లి రెబ్బలకు కొంచెం ఆలివ్ ఆయిల్ను కలిపి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టాలి. చిట్కా నెంబర్ 5, ముందుగా కరివేపాకుల్ని కాడల నుంచి వేరు చేసి ఆకుల్ని శుభ్రంగా ఉంచాలి. ఆ తర్వాత వాటిని ఓ మైక్రోవేవ్ సేఫ్ బాక్సులో వేసి ఓవెన్లో వేడి చేయాలి. దీనివల్ల మాయిశ్చరైజర్స్ పోయి డ్రైగా మారతాయి. ఇలా డ్రైగా మారిన కరివేపాకుల్ని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేయాలి. వీటిని దాదాపు 3 నెలల వరకు వాడుకోవచ్చు. ఇలాంటి మరిన్ని చిట్కాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.